Hi guys, welcome to Indian Farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పిజియన్స్లో రెండు టూ వన్ పేర్ అయితే హోమర్స్ అయితే ఉన్నాయి. అవి రెండు ఫీమేల్స్ అని నేను అనుకుంటున్నాను. అయితే ఏంటి స్పెషల్ ఏంటంటే, ఆ పిజియన్స్లో ఏవైతే రెండు హోమర్స్ ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్ నుంచి మన ఇంటికి అయితే రావడం అయితే జరిగింది. అందుకోసం అయితే మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో అయితే ఒక టూ పే వన్ పేర్ అయితే హోమర్స్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ ముందు చూస్తున్నట్లయితే దాంట్లో ఒకటి గ్రీన్ కలర్ ట్యాగ్ అయితే కనిపిస్తుంది కదా, కొంచెం జూమ్ చేస్తా చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ అన్నమాట మనకి, అంటే ఒరిజినల్ హోమరు. దాని ప్లేస్ వచ్చేసి అది ఎక్కడ అంటే చండీగఢ్ ఫ్రెండ్స్. మనకి ఎలా వచ్చిందో కూడా తెలియదు, కాడుబడి అయితే మన పిజియన్స్లో అయితే కలిసిపోయిందన్నమాట. ఇంకొకటి మీరు ఇక్కడ చూసినట్లయితే లాస్ట్కి మీకు ఆ బ్రౌన్ కనబడుతుందిగా, ఆ బ్రౌన్ తర్వాత ఇంకొకటి ఎల్లో కలర్ ట్యాగ్ కూడా వేసుకొని ఉంటుంది. ఆ పిజియన్ కూడా మనకి ఒక రీసెంట్గా అయితే వచ్చింది. అంటే అలవాటైన తర్వాత మీకు చూపిద్దామని నేను అనుకున్నాను, అందుకనే ఇంత లేట్గా అయితే వీడియో తీసాను. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ అంటే మీకు ఎలా వచ్చాయో కూడా మీకు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు చూస్తున్న pigeon అనేది ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు అది హెల్త్ అనేది దానికి సరిగా లేకుండే, తర్వాత మన దగ్గరకు వచ్చిన తర్వాత క్యూర్ అయిపోయింది అనమాట. మీకు అంటే మీకు నమ్మకము లేకపోతే మీకు ఆ ట్యాగ్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఎంతమంది ఆ వీడియో కావాలనుకుంటున్నారో కింద కామెంట్ చేస్తే ఆ ట్యాగ్స్తో పాటు ఫుల్ వీడియో అనేది నేను చేస్తాను. గైస్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.